ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని పదమూడవ శ్లోకంలోని నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై రెండవ నామం వరకు గల నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఈ నూట పదమూ పదమూడవ శ్లోకం ఏంటంటే, రుద్రో బహుశిరా ప్రభు విశ్వయోని శుచిశ్రవాహ అమృత శాస్త సాణు వరారోహో మహాతపః అనేది ఈ శ్లోకం అన్నమాట, పదమూడవది. దీన్ని వరుసగా చెప్పుకుంటున్న ఈ నామాల్లో రుద్రతో ప్రారంభమైన ఈ శ్లోకంలో మొత్తం తొమ్మిది నామాలు ఉంటాయి. వీటిని గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. నూట పద్నాలుగో నామం రుద్ర. రుద్ర శబ్దానికి ప్రముఖంగా రెండు అర్థాలు కనిపిస్తుంటాయి. ప్రాణులను సంహరించడం వల్ల ఏ ఏడిపించే వాడని ఒక అర్థం, దుఃఖానికి కారణమైన దానిని తరిమివేయడం వలన దుఃఖ నిరోధకుడు అని మరొక అర్థం కూడా ఇక్కడ కనిపిస్తుంది మనకు. నిజానికి రెండు విరుద్ధంగా కనిపించిన విరుద్ధం కావు. ఒకరి కష్టాలు తొలగించడం, కష్టాలకు కారకులైన వారిని తొలగించడం రెండు ఒకటే. ఈ రెండు చేస్తున్న వాడైన కారణంగా పరమాత్ముడు రుద్రుడని పిలువబడుతున్నాడు ఇక్కడ. ఈ పద ఈ పదం విశేషార్థాలు ఇంకా ఇలా ఉన్నాయి. రోదయతీత రుద్రః, ప్రాణులను సంహరిస్తూ ఏడిపిస్తాడు అని అర్థం వస్తుంది ఇక్కడ. రోర్ దుఃఖం దుఃఖ హేతుర్వా తద్ ద్రావయ ప్రభు రుద్ర ఇత్యుచ్యతే తస్మాచ్చివ పరమ పరమకారణం అనేది. ఇక్కడ రు అంటే దుఃఖం లేదా దుఃఖానికి కారణమవుతున్నది అని అర్థం వస్తుంది. దుఃఖానికి కారణమైన దాన్ని ఏ ప్రభువు తరిమి వేస్తాడో అతడే రుద్రుడని పై శివపురాణానికి సంబంధించిన శ్లోకానికి అర్థం అన్నమాట లోని. అంతేగాక దుఃఖహేతు అయిన ఆ విద్యను ద్రవింపచేసేవాడని విశేషార్థం కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. గీతాచార్యులు ఏకదశ రుద్రులలో తాము శంకరులమని చెప్పుకున్నారు. రుద్రాణాం శంకరశ్చాస్మి, శంకరుడనగా ఆనందింపచేసేవాడని అర్థం ఇక్కడ. భక్త బాణాసురునికి వశమైన శంకరుడు అతని పట్టణానికి కూడా కావలి కాచి దుఃఖితుల దుఃఖాన్ని దూరం చేశాడు. భక్తుడు అడిగినంతనే అలా ఒప్పుకునే దయాళుడు రుద్రుడు. దేవ మా దీయ వాంఛితము తేట పడన్ తగ విన్నవించదన్ నీవును నద్రి నద్రి నందనయు నెమ్మది నాపురి కోట వాకిటన్ కావలియుండి నన్ను కృపగావుము భక్త ఫల ప్రదో ప్రదాతయో ప్రదాతయో భావభవారిని భావభవారి నీ చరణ పద్మములెప్పుడు నాశ్రయించదన్ అని శ్రీ మహాభాగవతంలో పదో పర్వంలోని మూడు వందల పదిహేడవ శ్లోకం అన్నమాట ఇది. భక్తకోటి ఈ విధంగా కోరినప్పుడు వారి ఆర్తిని తీర్చడానికి ఏ పని చేయడానికైనా సంసిద్ధుడవుతాడు. దీన్ని బట్టే తెలుస్తుంది ఆ పరమాత్మ చేసే పనిలో. సరిగా తెలుగునాట చెప్పుకునే కావలికారు పని పరమాత్ముడు చేసినాడన్నమాట. ఇక్కడ నూట పదిహేను బహుశిరా అనేక శిరములు కలవాడనే అర్థం వస్తుంది. ఇక్కడ పురుష సూక్తంలో సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పిలువబడ్డ పరమాత్ముడు ఈ అనేక శిరములు కలవాడే కదా. ఇక్కడ పురుష శబ్దం పరమాత్మ వాచకం. విరాట్ పురుషుడనే మాట ఒకటి వింటూ ఉంటాం మనం. ఈ విరాట్టు సర్వ సృష్టికి ప్రతీక. సృష్టిలో సర్వ జీవకోట్లకున్న శిరములు ఆయనవే. ఆ కారణంగా సర్వజీవుల తల తలలలో ఏమున్నదో ఆయనకు తెలుసు. ఈ తత్వం తెలిసిన వేమన ఇలా అంటాడు: అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని ఓలె మనుజుడుండు ఇతరుల ఎరంగుకున్న ఈశ్వరుడెరగడా అని వేమన పద్యం ఇది. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఆ పరమాత్మకు తెలుసునని యోగి వేమన చెప్పిన మాట వెనుక బహుశిరా అన్న భావనకు వ్యాఖ్యం ఉన్నది. సర్వప్రాణులు ఒకే ఒక్క సమిష్టి దేహం అనుకుంటే వాటిలో నున్న విరాట్ పురుషుడు పరమాత్మే అని మనం గుర్తించాల్సి ఉంటుంది. విరాట్ విరాట్ రూప చిత్రణం చేసినప్పుడు కూడా ఈ భావమే మనస్సులోకి వస్తుంది ఎవరికైనా కూడా. నూట పదహారు నాము బబ్రు. రుద్రుడు బహు శిరస్కుడై పరమాత్ముని పరమాత్మ బబ్రు అని పిలువబడుతున్నాడు. ఈ పదానికి భరించువాడని అర్థం వస్తుంది. లోకములను భరించే శక్తి కలిగిన వాడు కాబట్టి ఈ బబ్రునామం పరమాత్మునికి సార్థకమై వర్తిస్తున్నది. గీతలోని ఈ క్రింది శ్లోకం చూడండి. గామా విశ్వచ భూతాని ధారయామ్య హమో జస పుష్టామి చౌషధి సర్వా సోమో భూత్వా రసాత్మక. దీని అర్థం ఏంటంటే, నేను ఈ భూమిలో ప్రవేశించి నా శక్తితో ఈ సమస్త భూతాలను ధరిస్తున్నాను. రసస్వరూపుణ్ణైన చంద్రుణ్ణైన సస్యాలను పోషిస్తున్నాను. భూతాలను ధరించడం అంటే వస్త్రాలలాగా పైన ధరించడం కాదు. ఏది ఉంటే ఆ ఈ భూతము ఉన్నదో ఆ మూలాధారమే ధరించడం అన్నమాట. ఇదే ధారణ అవుతుంది, ఇదే భరించడం అవుతుంది కూడా. అందుకే పరమాత్మ గీతలో మరొక చోట అనంతాశ్చాస్మి నాగానాం, నాగులల్లో నేను అనంతుణ్ణి అని అన్నారు. అనంతుడు భూభారమును మోసేవాడు కదా. సర్పాలలో సర్వశ్రేష్ఠుడు, పరమాత్మునికే పాలసముద్రంలో శయగా ఉన్నవాడు అయిన అనంతుని శిరస్సులపై ఈ భూమి నిలిచి ఉన్నది. ఇలా అనేక విధాలుగా బబ్రు అన్న ఈ పరమాత్మ నామాన్ని వ్యాఖ్యానించుకోవచ్చును మనం. ఇక నూట పదిహేడు విశ్వయోని.
ఈ విశ్వం ఎక్కడి నుండి పుట్టుతున్నదో పుడుతుందో దానికి కారణమైన వాడు విశ్వయోని అయిన పరమాత్మ. విశ్వమేమో కార్యం, పరమాత్మ కారణం. అందుకే పరమాత్మకు విశ్వయోని అన్న నామం సార్థకమైంది. మానవలోకం విశ్వాన్ని చూస్తుంది, కానీ విశ్వేశ్వరుణ్ణి గుర్తించదు. కారణం కనిపించకుండా తటస్థంగా ఉంటుందని తెలుసుకున్నప్పుడు విశ్వకారుడు, విశ్వరూపుడు, విశ్వవ్యాపి, విశ్వయోని అయిన పరమాత్మతత్వం బోధపడుతుంది. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి ఒక నూతన గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో అతను లక్ష్మీనారాయణ స్వామి ఆలయ దేవాలయానికి వెళ్ళవలసి ఉంది. దారిలో కలిసిన ఒక వ్యక్తిని ఆలయ విషయం అడిగాడు. గురించి అడిగితే అతను కొంత దూరం తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళి దేవాలయాన్ని చూపిస్తూ అక్కడ ఒక కాకి కూర్చొని ఉంది, అదే దేవస్థానం, పోండి అక్కడికి వెళ్ళండి అని చెప్తాడు. ముఖద్వారం ముందు కాకి ఉంటుంది. ఆ కాకిని చూస్తూ ఈ వ్యక్తి దేవాలయానికి వెళ్ వెళ్తాడు. లోనికి వెళ్ళిన స్వామిని దర్శనం చేసుకుంటాడు. దీనిని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. కాకి అక్కడ ఎప్పుడూ ఉండేది కాదు. అది భగవంతుని తటస్థ లక్షణానికి ఒక గుర్తు. కాకి ఉన్నా లేకున్నా దేవాలయం మాత్రం ఉంటుంది ఎప్పటికీ ఎల్లవేళలా. ఇది భగవంతుని స్వరూప లక్షణానికి గుర్తు. అదేవిధంగా ఈ సృష్టి ఉన్నా లేకున్నా సృష్టికర్త మాత్రం ఉంటాడు. మూల కారణం ఉంటుంది ఉంటుందని, అది సత్యమని, మిగతావన్నీ పరిణామశీలమైనవని దీనిని బట్టి గ్రహించాలి. కనుకనే ఈ ప్రపంచానికి పుట్టుక స్థానమైన పరమాత్మ అక్షరానికి, శబ్దానికి, స్వరానికి, పదానికి మూలస్థానంగా ఉన్నాడు. ఇవి పలికే జీవుల పుట్టుకకు మూల కారణమైనాడు. అందుకే విషయోనిగా పిలువబడుతున్నాడు. శుచిశ్రవ నూట పద్దెనిమిదవ నామం. శుచి అనగా పవిత్రమని, శ్రవస్సులనగా నామములని అర్థం. దివ్యనామాలు కలవాడని చెప్పుకోవాలి. అంతేగాక శుభప్రదమైన వేణులు ఉన్నవాడని అర్థం వస్తుంది. ఈ ఆ వేణుల కారణంగానే మధురాతి మధురమైన విదురుని పలుకులు పరవశించి విన్నాడు. భగవన్నామాలు భక్తులు పరవశించి వింటారు. అప్పుడు వారి చెవులు పవిత్రమవుతాయి. అందుకే విష్ణు నాకర్షించు వీణులు వీణులు అని భాగవతకర్త అంటాడు. భగవంతుని చెవులు సర్వత్రా వ్యాపించి ఉన్నాయి అని భగవద్గీతలోని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఉన్న సర్వత్ర శృతి మల్లోకే అనే శ్లోక పాదం వల్ల తెలుస్తున్నది. ఆ బ్రహ్మమ ఆ బ్రహ్మమ లేదా ఆత్మ చేతులతో, కాళ్లతో, కన్నులతో, తలలతో, ముఖాలతో, చెవులతో సమస్తాన్ని ఆవరించి ఉంటాడు అనేది గీత శ్లోకం. ఇది పదమూడవ అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం. ఈ సందర్భంగా సంస్కరించబ సంస్కరింపదగింది. అంతటా చెవులు ఉన్నవాడు కాబట్టి అందరి మొరలు విన్నట్లే బందీఖానలో ఉన్న రామదాసు మొర విన్నాడు. శుచిగల భగవన్నామ స్మరణ వల్ల ఏమి జరుగుతుందో, ఎలాంటి ఫలితం వస్తుందో ఈ రామదాసు అనుభవమే అందుకు ఇందుకు ఒక ఉదాహరణ.
చరణము సోకినట్టి శిల జివ్వని యాయే నదొక్క వింత, సుస్థిరముగా నీటిపై గిరులు తేలినదొక్కటి వింత కాని మీ స్మరణ దనర్చు మానవుల సద్గతి చెందిన దంత వింత ఈ ధరను ధరాత్మజ ధరాత్మజారమణ దాశరథి కరుణాపయోనిధి అని. ఈ పద్యంలోని స్మరణకు సంబంధించిన ఒక అంశం ఉంది. ఈ స్మరణ శుచితో కూడుకుని ఉంటుంది. వందనం, కీర్తనం, స్మరణం, శ్రవణం ఇలా అన్ని శుచులతో కూడుకొని కూడి ఉన్నప్పుడు ఫలితం శీఘ్రంగా లభిస్తుందని రామదాస్ జీవితమే చెబుతుంది. అందుకే భగవంతుడు శుచిశ్రవుడు, మానవులు శుచి శ్రవసులు కావాలి. అప్పుడే ఫలితం శీఘ్రంగా లభిస్తుంది. ఇక నూట పంతొమ్మిదవ నామం అమృత. ఈ అమృత శబ్దానికి అజరో అమరహ జరయు మరణం లేనివాడని బృహదారణ్య కోపనిషత్తు చెప్తుంది. మృతి అనేదే లేనివాడు అని ఈ పదానికి అర్థం. మృతి అనేది శరీరాలకు ఉంటుంది, గోళాలకు ఉన్నది. ఇది కొందరు పరిణామమని కూడా చెబుతారు. భగవంతుడు ముక్త స్వరూపుడైన కారణంగా తనను వేడిన వారికి కూడా మోక్షమనే అమృతాన్ని ప్రసాదిస్తుంటాడు. ప్రపంచంలోనే అనేక మతాలు మానవుణ్ణి పాపి అంటున్నాయి. పాపి అనే మాట జీవాత్మకు చెందదు. అందుకే అది కేవలం మనస్సులోని వికారం మాత్రమే. అందుకే వేదం మానవుణ్ణి అమృత్య అమృతస్య అమృతస్య పుత్రః అని పిలిచింది. స్వామి వివేకానందుల వారు మనిషిని పాపి అని పిలవడమే మహాపాపం అంటాడు. భగవంతుడే విధంగా అమృతో అమృతుడో మానవులు కూడా అలాగే అమృతులే అని ఆయన వ్యాఖ్యానించారు. భగవంతుని గుణరూప విభూతి సత్తాలు మానవునికే చెందినప్పుడు అతడు అమృ అమృతతుల్యుడే అవుతాడు కదా అనేది ఆయన యొక్క భావం, ఉద్దేశం. అసలు భగవన్నామ స్మరణే అమృతరాశి అని ఈ క్రింది పద్యం చెప్తుంది. ఆ పద్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. రామ రామయ్య రామ రామయ్యన్న రారాదు పాపంబు, రామ రామయ్యన్న రాదు భయము, రామ రామయ్యన్న రారాదు మృత్యువు, రామనామ అమృత రాశి యగును, రామనామామృతము అమృత రాశి అవుతుందట ఇక్కడ ఇది. ఇక నూట ఇరవయో నామము శాశ్వత స్థాణు. శాశ్వతుడనగా నిత్యుడని, స్థాణు అనగా నిశ్చలుడుగా అని అర్థం వస్తుంది. సర్వకాల సర్వావస్థలలోనూ ఉండడం, ఎటువంటి స్థితిని కలిగి చలించకుండా ఉండడం పరమాత్మ లక్షణం. శాశ్వతుడు, స్థాణువు అని కూడా ఈ పదాలను వేరువేరుగా చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఏకపదంగానే ప్రయోగించడం జరిగింది. లోకంలో దేహాలు నశిస్తాయి, పదార్థాలు నశిస్తాయి, చాలా వాటికి చలనం ఉంటుంది.
కానీ పరమాత్మ శాశ్వతుడు, స్థాణువు, అంతేగాక పరిణామరహితుడు, శాశ్వతంగా ఉండి స సర్వాన్ని కదిలించే శక్తి ఉన్న వాడు కాబట్టి తాను కదలడు, నిశ్చలంగా ఉంటాడు. అంతటా నిండి ఉన్నవాడు నిశ్చలంగా ఉంటాడు కదా. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం ఇప్పుడు. ఒక గురువుగారి వద్ద ఎందరో శిష్యులు ఉన్నారు. గురువుగారు ఏమో శ్రోత్రియ బ్రాహ్మణిష్ఠుడు బ్రహ్మనిష్ఠుడు. శిష్యులందరూ పరమానందయ్య శిష్యుల వంటి వారు. కానీ అందులో ఒక శిష్యుడు అంతఃకరణ శుద్ధి ఉన్నవాడు, ఉత్తముడు అయినవాడు ఉంటాడు. ఈ గురువుగారు ఆ శిష్యుడిని ఎక్కువగా వాత్సల్యంతో చూస్తుండేవారు. ఈ శిష్యులందరూ ఒకరోజు గురువుగారి సేవకు ఎవరు పోరాలని నిర్ణయించుకుంటారు. సేవ పారాయణ అందులో కాలం దాటిపోతుంది. శిష్యులు ఎవరూ రాలేదు. గురువుగారు అది గ్రహించి అందరినీ పిలిచి తలా ఒక అరటిపండు ఇచ్చా ఇస్తారు వారికి. ఎవరికి కనిపించకుండా కన్ ఎవరూ చూడకుండా తినవలసిందని అందరికీ శిష్యులకు చెప్తాడు. శిష్యులందరూ చీకటి గదుల్లో చేరి కిటికీల తలుపుల బిగించి అరటిపండు తింటారు. అంతరంగ శుద్ధి ఉన్న ఆ శిష్యుడు మాత్రం ఆ అరటిపండును తినకుండా అలాగే ఉంచుకుంటాడు. గురువుగారు అందరినీ పిలిపించి విచారిస్తారు. మీ అజ్ఞానుసారం మీ అజ్ఞానుసారం ఎవరూ చూడకుండా చీకటి గదుల్లో తిన్నామని చెప్పారు. ఈ ఉత్తమ శిష్యుడు మాత్రం నన్ను చూచేవాడు ఒకడు ఎప్పుడూ వెంబడే ఉన్నాడని, అందువల్ల తినలేదని చెప్తాడు. ఈ శిష్యునికి నిరంతరం సర్వ ప్రదేశాల్లో కనిపించే అతనెవరు? అతనే అత అంతటా నిండి ఉన్నవాడు పరమాత్ముడు, శాశ్వతుడు, స్థాణువు అన్నమాట. అందుకే శాశ్వత స్థానం అనే నామం సార్థకమైంది. ఇక్కడ నూట ఇరవై ఒకటో నామం వరారోహ. వర అంటే శ్రేష్టమైన అని, ఆరోహ అంటే ఒడి లేదా అంకము కలిగిన వాడని అర్థం. సర్వజీవులు పసిపాపలై భగవంతుని ఒడిలో ఓలలాడుకుంటూ ఉంటారు. గణపతి, కుమారస్వామి అర్ధనారీశ్వర రూపమైన ఆ పరాశక్తి ఒడిలో ఓలలాడిన వారే కదా. భక్తులు కూడా ఇది మహాద్భా మహాద్భాగ్యంగా భావిస్తారు. ఏ అంకాన్ని చేరితే తిరిగి రావడం అనేది ఉండదో అదే వరారోహం. లౌకిక సాహిత్యంలో సౌందర్యవంతులైన స్త్రీలకి పదాన్ని వాడుతుంటారు. ఇక్కడ ఇది ముక్తి పదార్థంలోనే వాడబడింది. భగవద్గీత పురుషోత్తమ ప్రాప్తి యోగంలో యద్దత్వాని వర్తంతే తద్ధామ పరమం మమ అని గీతాచార్యులు చెప్పిన ఒక వాక్యం ఉంది. అంటే దేనిని పొందితే మళ్ళీ వెనక్కి తిరిగి రారో అదే నా శ్రేష్ఠ స్థానమని అర్థం. ఇక్కడ ఆ శ్రేష్ఠ స్థానం వరారోహమే.
మహాభాగవతంలో తన తండ్రి తొడ మీద కూర్చోవడానికి తనకు అర్హత లేదని సవతి తల్లి అన్న తర్వాత పరమ తపస్సు చేసి విశ్వపిత అంకంలో చేరిన పునరాగమనం లేని ధ్రువస్థానాన్ని పొందుతాడు ధ్రువుడు. ఆ ధ్రువస్థానాన్ని అందించేవాడు కనుకనే పరమాత్మకు వరారోహ నామం సార్థకమైంది. ఇక నూట ఇరవై రెండో నామం మహాతపః. భగవంతుడు మహాతపుడన్న మాట అంటే గొప్ప తపస్సు గలవాడని అర్థం వస్తుంది ఇక్కడ. ఎవరి తపస్సు జ్ఞానమయో జ్ఞానమయమో ఐశ్వర్యమయమో సర్వ శౌర్యమయమో అదే నిజమైన తపస్సు అని మండోకోపనిషత్తు తదితర గ్రంథాలు వివరిస్తున్నాయి. తపశ్శబ్దానికి జ్ఞానమని, ఐశ్వర్యమని, ప్రతాపమని విశిష్ట విశిష్టార్థాలు కూడా ఉన్నట్లు తెలుస్తున్నది. మరి ఇన్ని ఇన్నిటికీ మూలము భగవంతుడే కదా. అందువల్ల పరమాత్ముడు మహాతపుడు అని పిలువబడ్డాడు. భగవంతుని తపస్సు భగవంతునికి తపస్సు ఎందుకని ఎవరికైనా అనుమానం వస్తుంది. ఈ మానవులను కూడా మహాతపస్సులుగా చేయడానికి విజ్ఞుడైన వాడు అమృత పదాన్ని గూర్చి తపస్సు చేస్తాడు. అజ్ఞుడైన అజ్ఞుడైన వాడు అధికారాన్ని కోరి తపస్సు చేస్తాడు. అజ్ఞానుడైన వాడు. భాగవతంలోని క్రింది పద్యం చూడండి. మానసంబు గట్టి మహిత భోగంబులు మాని ఇంద్రియముల మదముల నిచి తపము చేసి ఇంద్రపదము కోరును గాని తానమృతము పదమును కోరుడజ్ఞుడీష. ఆజ్ఞత నుండి విజ్ఞతలోకి వెళ్ళాలి. భగవంతుని తపస్సు జ్ఞాన తపస్సుగానే భావించాలి. ఆ తపస్సు ఐశ్వర్య ప్రతాప ప్రదాయక ప్రదాయకమని గుర్తించాలి. ఈ విధంగా ఈ శ్లోకంలోని సర్వనామాలు భగవంతుని సార్వకాలీన, సార్వజనీన, సార్వదేశిక తత్వాన్ని సూక్ష్మంగా సమగ్రంగాను అందిస్తున్నాయి. అందుకే తర్వాతి శ్లోకం సర్వశబ్దంతో ప్రారంభమవుతుంది. ఈ తర్వాత శ్లో పద్నాలుగో శ్లోకంలో నామాల గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.